పిల్ల ఖరాబా నా పిల్లని తల్ల కొల్ల అబద్ధం బాయే బతకలేదమ్మా.
Welcome to Hit T V, నేను మీ నిర్మల. ప్రస్తుతం మనం Lagacharla Lagacharla గ్రామంలోనే ఉన్నాము. మరి ఇక్కడనైతే కొంతమంది మనతో పాటు ఉన్నారు. మొన్న కలెక్టర్ను కొట్టిన అసలు ఆ సిచ్యువేషన్ ఏంటి, ఏం జరిగింది అనే విషయాలు కూడా తెలుసుకుందాం.
మీరు పెద్ద మనుషులు అనుకొని మేము గెలిపిస్తే ఏడిపించిన పద్ధత
ఎందుకు కొట్టారు అంటే కూడా అది అందరికీ తెలిసిన విషయమే. మరి ఇక్కడనైతే వీళ్ళ భూములను ఆక్రమించుకొని కూడా మరి ఇక్కడ ఫార్మా కంపెనీ స్థాపించడానికి సీఎం రేవంత్ రెడ్డి గారు ఇక్కడ పర్మిషన్ ఇచ్చినట్టుగా కూడా తెలుస్తుంది.
భూములనే గుంజుకొని కొట్టిండ్రు. ఇప్పుడు మా ఊళ్ళో యాభై మందిని పట్టుకపోయిందంట, ఇంకా ఇరవై ఆరు మంది ఉండరంట.
మరి అదే కాకుండా ఇక్కడికి ఈ ఫార్మా కంపెనీ స్థాపించడానికి ఇక్కడికి మరి తిరుపతి రె తిరుపతి రెడ్డి కూడా, అంటే సీఎం రేవంత్ రెడ్డి గారు అన్న తిరుపతి రెడ్డి ఎవరైతే ఉన్నారో ఆయన రావడం జరిగింది ఇక్కడికి.
అందరు ఇడిచి పెట్టాలి. ఇప్పుడు రేవంత్ రెడ్డి
ఆయన కూడా వీళ్ళు ఇయ్యకపోయినా నేను తీసుకొచ్చే బాధ్యత నాది, తన్ని తీసుకొస్తాను వీళ్ళ దగ్గర నుంచి భూములు అని చెప్పి ఆయన వీడియో కూడా చాలా వైరల్ అవుతుంది. ఆయన మాట్లాడడం కూడా తిరుపతి రెడ్డి కూడా మరి వీళ్ళు ఎందుకు ఈ ఈ భూములన్నీ కూడా లాక్కొని లా భూ భూ కబ్జాలు చేసే ప్రయత్నంలో ఉన్నారా, ఎందుకంటే ఈ ఫార్మా కంపెనీ కూడా మరి వాళ్ళ అల్లుడే ఇక్కడ చైర్మన్గా వ్యవహరించబోతున్నారు అనేది కూడా తెలుస్తుంది.
బతికేటోళ్ళు భూమి మీద వేరే దేశాలు చేసుకో ఎవరో తండ్రి.
సీఎం రేవంత్ రెడ్డి గారి అల్లుడే అని గ్రామస్తులు కూడా అంటున్నారు. మరి మా పొట్టను కొట్టి, మా బతుకుల మీద కొట్టి ఎన్ని సంవత్సరాలుగా మేము బతుకుతుంటే ఇలాంటి పరిస్థితి నుంచి మా భూములను లాక్కొని మాకు పది లక్షలు ఇస్తాము తీసుకోండి అని చెప్పేసి మీరు ఇక్కడ నుంచి వెళ్ళిపోండి అని చెప్పేసి అంటే మేము వ్యవసాయం చేసుకొని బతికే వాళ్ళము.
యావి లేవు, అనకమే ఉండదు.
ఇక్కడ వ్యవసాయం చేసుకుంటేనే మాకు బుక్కడు అన్నం దొరుకుతుంది. అలాంటి వాళ్ళని మమ్మల్ని బయటికి పంపిస్తాము, పది లక్షలు ఇచ్చి భూములు గుంజుకుంటాము అంటే ఇప్పుడు మేము ఎందుకు వదిలేసుకుంటాము? ఆ విధంగానే కలెక్టర్ ఇక్కడికి రావడం జరిగింది. మా మాట వినకుండా మమ్మల్ని ఖాళీ చేయమన్నందుకు కూడా మేము ఆయన మీద ఏదో దాడి చేయలేదు, కానీ దాడి చేసినట్టుగానే సృష్టించడం కూడా జరిగింది అంటున్నారు. మరి మనతో పాటు ఇక్కడనైతే ఉన్నారు గ్రామస్తులు. మరి పెద్ద అమ్మ ఉంది, అడిగి తెలుసుకుందాం. అమ్మ నమస్తే అమ్మ,
నమస్తే అమ్మా. మా గిట్లున్నది.
నీ పేరేంటమ్మా?
నా పేరు బాలమ్మ.
బాలమ్మ. మరి మొన్న ఈడ కలెక్టర్ని కొట్టిరు అన్నారు కదా.
కొట్టిండ్రు అంటే ఎవరు కొట్టి మా ఊరిలో కొట్టలేరు, కానీ తండోళ్ళు రెండు నాలుగైదు తండోళ్ళు ఉండరు, ఆకినపేటోళ్ళు ఉండరు, ఎవరు కొట్టినా చూడలేము. నేను ఇల్లు పూసుకుంటున్నా మా ఇల్లు అదే కొట్టేది లేకుండే. సార్ని కొట్టకూడదు, కలెక్టర్ అంటే దేశానికి పెద్దగా, ఆయన పానమే మనది పానమే, ఊరికే మాట్లాడాలి కదా.
అవును.
కొట్టింది తప్పు, కొడుకులు తావత్ కొడుకులు ఎవడు కొట్టిండో కానీ ఇప్పుడైతే మా లంబాడోళ్ళని మా తండోళ్ళని జైలు వేసింది, కుట్టు కొడుతున్నారంట. కొట్టకూడదమ్మా, వాళ్ళు బతికిన వెనకటికి కాలిపేలి బతికిన మంది ఈ భూములు గుంజుకొని తింటున్నారు, మా భూములు మాకు వెనకిస్తలేరు అంటే దౌర్జన్యంగా కొట్టిండ్రంట.
అంటే ఎందుకు కొట్టిరు కలెక్టర్ని అసలు?
మేము లంబడోళ్ళు గాయటాని ఓ పట్ట భూములు మా ఉండే మావి అక్కడ లేదు, నా భూమి పోలేదు, మేము మేము చదవడానికి పోలేము.
ఎవరు ఆ భూములు? మీ ఉన్నాయా అమ్మ ఇక్కడ అంత భూములు?
కానీ వాళ్ళు కలకల వేసి ఏడిస్తే బాధ అవుతుండదమ్మా.
ఉమ్.
లంబడోళ్ళు మా ఊరోళ్ళు అందరు ఉండరు కదా.
ఉమ్.
ఇవ ఏం కానాలని పట్టుకపోయినరు, కొట్టిండ్రు ఆడదేకు.
అంటే ఎవరు గవర్నమెంట్ వాళ్ళు అడుగుతుర్రా భూములు?
గవర్నమెంట్ మరి ఈ రేవంత్ రెడ్డి వాళ్ళ బిడ్డ కళ్ళు ఇస్తారంట, మనతో మనకి తీసుకొని వాళ్ళ కంపెనీ కట్టిస్తారంట అని అంటున్నారు.
అలా బిడ్డ కళ్ళునికి ఇస్తారా? ఈడనా?
ఈడ కాదు కాదు ఈడ
మరి అదే మరి మీరు వ్యవసాయం చేసుకుంటారు కదా, మరి ఆ భూమి
మరి గా వ్యవసాయం చేసుకుంటే ముద్దు అంటున్నారు సార్లోని.
ఆ,
మా భూములు మాకు ఇస్తే సంతోషం సారు అంటున్నారు.
ఆ,
నిన్ను గెలిపించినందుకు మాకు ఈ బాధ పెడుతున్నావా అంటున్నారు.
ఆ, ఆ,
గంతే. వాళ్ళ భూములను కిడిచిపెట్టి నిన్ను నెత్తి మీద ఎత్తుకున్నంత చూసుకుంటారు.
ఆ, ఆ.
నీవేం పగ కాదు, పాలేడో కావు.
ఇంతకుముందు ఎవరన్నా మరి భూములు కావాలి, మీరు భూములు ఇచ్చేసి మీరు వెళ్ళిపోండి అని చెప్పేసి అన్నారా?
మస్తు నిరుడు కోరి అంటున్నారు ఆకినపేటలు వాళ్ళు మా భూములు మాకు కావాలి అంటున్నారు. ఈ సారు ఒప్పుతలేడు, ఇడుస్తలేడు.
అంటే ఇంతకు ముందు ఉన్నోళ్ళు ఎవరన్నా వచ్చి భూములు ఇచ్చేయరమ్మా, మీకు ఇంత డబ్బు ఇస్తాము, మేము ఇక్కడ ఈ కంపెనీ పెడతాం ఆ కంపెనీ పెడతాం అని ఎవరన్నా అన్నారా?
ఎవరు దంగలేరు, ఇయ్యలేరు, భూములు ఇయ్యలేరు, ఆ లెక్కలు చెప్పలేరు.
వీళ్ళు కాకుండా?
ధర గింత ఇస్తాము గిన్ని ఇస్తామంటే అనలేరు, ఇయ్యలేరు.
ఉమ్, ఉమ్,
కానీ భూములు మా భూములు మాకుంటే మేము బతుకుతాము. మా పిల్లలు మేకలు ఇంటికాడేసి బొంబాయి పట్నం పోయి బతుకుతాము.
ఉమ్, ఉమ్,
మానేడు ఉంటే ఎవరికైనా పాలకి బాటాకి ఇస్తే మాకు మానేడు వస్తే తింటాము అంటున్నారు.
ఉమ్,
మా ఊర్లు గట్ల ఏడుస్తున్నారు.
ఉమ్. మరి ఇప్పుడు ఆడ ఎంతమందిని తీసుకోపోవచ్చు దాదాపు?
నిన్న మొన్న యాభై ఐదు మందిని పట్టుకుపోయినరంట.
ఉమ్,
ముప్పై ఐదు ముప్పై మందిని ఇచ్చిండ్రు. ఇంక ఇరవై ఆరు మంది ఉండారంట. కొట్టి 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 పేయి మెత్త చేసిండ్రు, ఏడుస్తున్నారు.
ఉమ్,
వాళ్ళని మర్యాదతో నడిపిస్తే మంచిగా ఉండే, ఆ సార్ పుణ్యం వస్తుండే. ఆప కొడుకు బిడ్డలు అన్నదమ్ముల్లాగా మనం అందరం రెండు దినాలు బతకనీకి వచ్చినాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇక్కడనే చిరంజీవి లేము కదా.
ఉమ్,
కొన్ని దినాలు అందరం మంచిగా బతకాలి, మంచి పోయి తెచ్చుకొని పోవాలి అంతే.
ఉమ్,
నిన్ను కూడా తిడతలేము సార్కు.
ఉమ్,
నేను మేము కూడా నీ దాంట్లో నిన్నే గెలిపించినాం సారు రేవంత్ రెడ్డి, నీవు అందుట్లో ఇక్కడ నేను అన్నా మా భూములు పోలేవు, మేము మంచిగా ఉన్నా కానీ మా పక్క పడుతుంది, పోయి తెలియదు ఉండదు తెలియదు నేను అంటేనే అంటున్నా అంతే.
ఉమ్, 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 ఉమ్.
మరి తీసుకోలేరు ఇంకా. కానీ పోతే పోతే అనే బెదురులా ఇంకా చెప్తలేరు, మన నాగం చేస్తున్నారు, పట్టుకుపోయి కొడుతున్నారు అని ఏడుస్తున్నారు.
మరి వాళ్ళ బిడ్డకి వాళ్ళ అల్లునికి ఇస్తే మరి మీరేం కావాలి?
గందుకు ఆ సార్కు తెలియాలే కదా, మేము చదువుకుంటేమో మాకు తెలియదమ్మా.
ఉమ్,
నా పిల్ల పోయిన బాధలా నా పిల్ల గిట్ల పదిహేను చదివించిండి, ఏ సైకిల్ వచ్చిండే.
ఉమ్,
నా పిల్లని అన్యాయంగా పట్నంలో మాదాపూర్ దవాఖానలోన హోటల్లో పాడు చేసిండ్రు.
ఉమ్,
అన్యాయంగా సేవను తోలిచ్చిరి. ఏమీ పట్టించుకుని పోరి, ఏమి పది రూపాయలు అయిపోరి, ఏమైనా అధికారం చెప్పకపోయిరి.
ఆ. ఏమైంది మీ బ- మీ అమ్మాయికి? ఆ,
వాళ్ళు చదువుకునిన్నారంట, దోస్తులు ఉన్నారంట, తెలియదు.
ఆ, ఆ,
ఇద్దరు పిల్లలు ఆ మగోని చంపిండ్రు, ఆడదాన్ని చంపిండ్రు, అల్ల కొల్లాలు చేసిండ్రు, కోసి పెట్టిండ్రు దేని కాడ దేని ముందర ఉండగానే భగవంతుడు నన్నోడితో చెప్పిస్తున్నాడు.
ఆ, ప- ఆ, ఆ,
నేనేం పాపం చేస్తే ఆ లోకానికి నేను ఇట్లా వెళ్ళి వండలకి ఇప్పుడు అంటే మీకు తినొచ్చు, దాన్ని చేదా దాన్ని అన్నట్టు గుణం నాది.
ఆ,
చంపేసిండ్రు, అట్లాగాని కూడా చంపేసిండ్రు.
ఆ,
నా పిల్లలు పట్టణాల్లో బతుకుతున్నారు, ఇద్దరు ఇంటికాడ బతుకుతున్నారు అమ్మ.
ఆ.
నా అమ్మగాని కూడా నెత్తి వలగొట్టే పడగొట్టి మా పాలల్లో.
ఎవరినేం చేయలేదు, నా మొగని చంపితే నేనేం చేయలేదు, నా బిడ్డను చంపితే ఎవరినేం పట్టించుకొని జాడాలకు తోలలేదు, నా కొడుకులను తోలలేదు, నేను జాడంకోలేదు.
ఏడవద్దు. ఆ! ఏడవద్దు. ఏడవద్దు.
మా కర్మ బాగలేదా భగవంతా, నేనేం పాపం చేస్తే అంటది ఇప్పటికి నా బాధ.
ఏడు ఈడ కంపెనీ పెడితే అందరికి ఉద్యోగాలు వస్తాయి అంటున్నారు మరి.
కావాలి అలా లంబరాము రాఘవేంద్ర గడువులు భూములు బట్టి అక్కడ కేసీఆర్కి పలుకుతున్నారు, టీవీలో పలుకుతున్నారు. మేము ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు వినిపిస్తామంట అని వాళ్ళు అంటున్నారు.
ఆ! ఆ!
కేసీఆర్ వాళ్ళు అక్కడ ఉండరు, వాళ్ళు ఏడుస్తున్నారు.
ఆ! ఆ! ఆ!
ఇట్లా కట్టెలు పెట్టి కొట్టిండ్రు అంట అమ్మకి, అంతగానో దొంగతనం చేసిండ్రు కొట్టనికే.
ఆ!
మా భూములు చూసుకొని మనల్ని కొడితే బాగానా? ఇప్పుడు నేను గెలిపించిన నీవు కొడితే బాగానా?
ఆ! అవును.
నువ్వు పెద్దగా కావాలి మంచిగా ఉండాలి అని గెలిపించినాం. ఒప్పుతలేదమ్మా, ఆ సారేమన్నా చేసుకోక నన్ను చెప్తున్నా కానీ
ఒప్పుతలేదు. అంతే ఇగ.
కదా.
అంతే. ఆ!
ఇప్పుడు నేను గెలిపించినావు, నీ మంది వాళ్ళంతా నీ వీటిలో కొట్టిపిస్తాను నా న్యాయం ఒప్పునా?
హ్మ్. హ్మ్. ఏదేమైనా మేమైతే భూములను ఇయ్యమంట.
ఇయ్యమంటున్నారు, భూములు మాత్రం ఇయ్యమంటున్నారు.
హ్మ్.
తండవాళ్ళు ఇట లంబడోళ్ళు ఇట ఇయ్యమంటున్నారు.
హ్మ్. హ్మ్.
ఇయ్యాలి వాళ్ళ భూములు. అక్కడ ఎక్కడనో తీసుకున్నాడంట కేసీఆర్ సారు ఎవరు అక్కడ కట్టుకున్నారు, ఎక్కడో గుట్టలు చెట్లు ఉండవంక ఈ మంది బతికేటంక కడితే ఏం కద్దామా? మంది బతికేటంక భూములు సాగా చేసుకున్నారు, చెట్లు గుట్టలు రాళ్ళు తీసి కష్టం చేసి చెమట బొట్టలు కిందేసి గంజిగానక నూకలు కొనుక్కొచ్చుకొని సాగ చేసుకున్నారు.
హ్మ్. హ్మ్.
అటువంటి భూములు దూసుకొని వాళ్ళని పుట్ట మీద కొడితే బాగానా?
అవును.
బాగాలేదు కదమ్మా. మనం ఇక్కడ పల్లెటూరు మనం సుఖంగా బతకలేం, కష్టం చేసుకొని బతికినాం. తెల్లని దగ్గర పొద్దుస్తాను ఏడిపియొద్దు ఆ సార్కు నమస్తే.
హ్మ్. హ్మ్.
తప్ప అనుకున్న కొన్ని సారు నాకు తెలిసిన ఆడికి ఇట్లా చెప్తున్నా, ఎవరి భూములకు వాళ్ళకి సల్లిడుస్తుండ్రి సార్ అంతే ఇంతే సంగతి.
హ్మ్.
మీరు అందరు నాకు తల్లిదండ్రి లేక కలెక్టర్ని కొట్టినంటే కొట్టేది కూడా తప్పే, కొట్టకూడదు ఆయనని. ఆయన దేవుని లేక మనకేమో చెప్తుండే, చెప్పిన విన్నది ఈ పజారు సార్ వచ్చి నీకు ఇప్పుడు నీ లేక ఏం చెప్తున్నాను, సార్ మంచి మాట చెప్తే చెడు మాట చెప్తే చెవులు వేసుకొని సారు గట్ల కాదు గిట్లా అంటాను, మనం చెవులు వేసుకుని దాన్ని కొట్టింది తప్పు, సార్ని కొట్టింది తప్పు.
హ్మ్.
ఇంతకు చెప్పినా అన్ని ఇల్లులో పోయింది.
హ్మ్.
నిజానికి చెప్తున్నాను, జూటో చెప్తున్నాను.
నిజమే చెప్తున్నా.
సరే మనం అందరం మంచిగా ఉండాలి రెండు దినాలు.
హ్మ్.
ఆ సార్ మంచిగా ఉండాలి, ఈ సార్ అందరూ మంచిగా ఉండాలి.
హ్మ్.
మనం ఇక్కడ చిరంజీవి పోసుకురాలేము, రెండు దినాలు మన పోగట భగవంతుడు పుట్టించిండు, మనం అందరం మంచిగా ఉండాలి.
అంతే. హ్మ్.
ఇప్పుడు మా ఊళ్ళో కొట్టినట్టు నా మనసు కలకల అవుతుంటుంది,
చూస్తున్నాం కదా! మరి ఇక్కడనైతే ఎందుకంటే ఈ ఊర్లో ప్రజలు కూడా ఆహ్, పొద్దంతా ఎవరు ఉండట్లేరంట.
అందరు కలకల పోతున్నారు భూములు తెచ్చుకున్నందుకు.
ఎందుకు అంటే పొద్దంతా ఇక్కడ ఊర్లో ఉంటే తీసుకపో తీసుకుపోయి అక్కడ స్టేషన్‌లోనే పెడుతున్నారంట.
ఆ ఊర్లో లేరు, ఊరు చిన్నపోయింది, ఒక్క పిల్ల లేరు.
ఎ దొరికినోళ్ళని దొరికినట్టు కూడా పోలీసులు రుబాబ్ చేసి మరీ తీసుకుపోతున్నారని చెప్పేసి పోయి పొలాలల్లనే ఉంటున్నారంట.
దొంగతనం చేసినట్లు కొట్టిండ్రు వాళ్ళని, అది ఇది చేసిండ్రంట.
ఇంట్లో ఉన్న ఇక్కడ ఊర్లో ఉన్న ప్రజలు కూడా ఏది మగవాళ్ళందరూ కూడా.
చూస్తున్నా మంది కదా.
కానీ ఆ ఆ పొలం నుంచి అర్ధరాత్రి, అపరాత్రి ఇంటికొచ్చి పడుకుందామన్నా డోర్లు కొట్టి మరి బయటికి లాగి తీసుకొని వెళ్ళిపోతున్నారంట, తీసుకెళ్ళిపోతామని చెప్పేసి.
ఇగో ఆడపిల్లలు పట్టుకుపోతారు అంటే కూడా
మరి అది ఎంత దారుణం అనేది కూడా మనం ఆలోచించాలి. ఎందుకంటే ఇంట్లో పడుకున్న వాళ్ళని కూడా మగవాళ్ళని డోర్ కొట్టి లాక్కొని వెళ్ళడం అనేది అది కరెక్ట్ కాదు. మరి ఇంత దారుణమైన ఘటన ఎందుకు సృష్టిస్తున్నారు ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం అనేది కూడా ఈడ ప్రజలు అంటున్నారు. అదే విధంగా మేము ఎట్టి పరిస్థితుల్లో మా భూములు అయితే ఇచ్చే ప్రసక్తే లేదు అని చెప్పేసి ఈ లగచర్ల ప్రజలే కాదు, చుట్టుపక్కల ఉన్న తండాలు కూడా, ఆ తండా ప్రజలు కూడా అంటున్నారు. మరి ఆ తండా ప్రజలను కూడా చాలా మందిని తీసుకెళ్లి మొత్తం ఆ స్టేషన్లో లాక్కెళ్ళి అర్ధరాత్రి అనకుండా పోలీసులు అటాక్ చేసి లాక్కెళ్ళి తీసుకుపోయి స్టేషన్లో పెడుతున్నారని కూడా చెప్తున్నారు. ఇంకొక ముఖ్యమైన విషయము, మీడియా ముందు ఎవరైతే మాట్లాడుతున్నారో మగవాళ్ళు, వాళ్ళని ఇమీడియట్గా తీసుకుపోయి స్టేషన్లో వేస్తున్నారని చెప్పేసి కూడా మీడియా ముందు మా మాట్లాడడానికి కూడా భయపడుతున్నారు చాలామంది ఈడనైతే. ఎందుకంటే మేము మీడియా ముందు మాట్లాడితే మమ్మల్ని తీసుకెళ్లి జైల్లో పెడుతున్నారు మేడం, స్టేషన్లో పెట్టి కొడుతున్నారు, అర్ధరాత్రి వచ్చి తీసుకెళ్ళిపోతున్నారు, మేము మీడియా ముందు మాట్లాడలేము అని చెప్పేసి కూడా చెప్తున్నారు ఇక్కడ ప్రజలైతే.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.